Friends, welcome to my channel. ఇవాళ వీడియోలో ప్రతి మహిళకు కూడా రోజువారీ పనుల్లో ఎంతగానో ఉపయోగపడే అద్భుతమైనటువంటి మంచి మంచి చిట్కాలు అనేవి ఈరోజు వీడియోలో మీ ముందుకు తీసుకువచ్చానండి. వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూసినట్లయితే ఖచ్చితంగా మీ టైంతో పాటు మనీని కూడా ఆదా చేసుకుంటారండి. అంతేకాకుండా ఎవరి సహాయం లేకుండా మన పనులన్నీ కూడా సులువుగా కూడా మీరే చేసుకోవచ్చు. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు డైలీ లైఫ్లో చాలా ఉపయోగపడతాయి. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు ఇచ్చేటటువంటి లైక్ అనేది మరింత మందికి ఈ వీడియో అనేది సజెస్ట్ అవుతుందండి. అంతేకాకుండా నాకు కూడా మీరు ఇచ్చే లైక్ అనేది ఎంతో మోటివేషన్గా కూడా ఉంటుంది. ప్లీజ్ లైక్ అనేది ఇచ్చేసేయండి. ఇంకా కొత్తగా ఎవరైనా సరే నా ఛానల్ కనుక చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్నటువంటి బెల్ సింబల్ కనుక ఆన్ చేసినట్లయితే నేను చేసేటటువంటి కొత్త కొత్త వీడియోస్ అన్నీ కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తాయండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోని టిప్స్ ఇంకా ట్రిక్స్ ఏంటో చూద్దామండి. ముందుగా ఫస్ట్ టిప్ ఏంటంటే, ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో కాఫీ పొడి ఉంటుంది కదా, ఆ కాఫీ పొడి ఏ కంపెనీ అయినా పర్వాలేదండి, మనం వాడే కాఫీ పొడి కొద్దిగా ఇలా వేసుకోవాలి. ఇక్కడ రెండు రూపాయల బ్రూ ప్యాకెట్ వేసుకున్నానండి. తర్వాత పంచదారను కూడా ఇలా ఒక స్పూన్ వేసుకోవాలి. తర్వాత ఒక స్పూన్ వరకు పాలు కూడా వేసుకోవాలి. అన్నీ కూడా సమభాగాలుగా వేసుకోవాలండి. తర్వాత ఇదంతా కలిసేలాగా కలుపుకోవాలి. అంటే పంచదార అనేది పూర్తిగా కరగకపోయినా పర్వాలేదండి. పంచదార అనేది మనకి మంచి స్క్రబ్బర్గా పనిచేస్తుందండి. మన స్కిన్ మీద ఉండేటటువంటి డెడ్ స్కిన్ అంతా కూడా పోగొడుతుంది.
మన శరీరం మీద ఉండేటటువంటి నలుపు పోగొ.
కాఫీ పొడి మనకి కాకుండా డస్ట్ అలాంటిదంతా కూడా నీట్గా క్లీన్ చేస్తుందండి. తర్వాత పాలు మంచి మాయిశ్చరైజర్గా పనిచేస్తాయి. తర్వాత ఈ మూడు కూడా ఇలా మనము ఫేస్ కనుక అప్లై చేసి ఇలా సున్నితంగా మనము ఫేస్ మీద సర్క్యులర్ మూమెంట్స్లో కనుక ఇలా కనుక మనము రుద్దుకున్నామనుకోండి, మనకి ఫేస్ మీద ఉండేటటువంటి డస్ట్ కానీ లేదంటే చిన్న చిన్న నల్ల మచ్చలు కానీ అలాంటివన్నీ కూడా పూర్తిగా రిమూవ్ అయిపోతాయండి. తర్వాత మనకి ఎండ వలన ఏర్పడినటువంటి చర్మం నల్లబడినటువంటి నలుపు కూడా పూర్తిగా తొలగిపోతుందండి. అంతేకాకుండా చర్మం అనేది సున్నితత్వాన్ని సంతరించుకుంటుంది. తర్వాత స్కిన్ అనేది మంచి బ్రైట్నెస్గా కూడా ఉంటుంది. చర్మం కాంతివంతంగా కూడా మారుతుందండి. నేను ఇక్కడ హ్యాండ్కి అప్లై చేసి చూపిస్తున్నానండి. మీరు అదేవిధంగా మొహానికి ఇంకా తర్వాత మెడకి కూడా ఇలా అప్లై చేసి ఒక ఇరవై నిమిషాల తర్వాత మనం కనుక ఫేస్ వాష్ చేసుకుంటే ఫేస్ మంచి గ్లో వస్తుందండి. టిప్ అనేది అందరికీ యూజ్ అవుతుంది, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక డిస్పోజబుల్ బాక్స్ను ఒకదాన్ని తీసుకున్నానండి. మనం ఈ బాక్స్లు అనేవి ఏదైనా ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు కానీ లేదంటే మనకి ఏవైనా స్వీట్స్ కొన్నప్పుడు కానీ ఇలాంటి బాక్సులు వస్తాయి కదా, అలాంటి బాక్సులను ఇలా యూజ్ చేసుకోవచ్చండి. బాక్స్కి అడుగు భాగాన్ని మాత్రమే ఇలా తీసుకున్నానండి. తర్వాత ఒక ఇనుప కడ్డీని ఇలా వేడి చేసి ఇలా హోల్స్ పెట్టుకోవాలండి. ఒక థ్రెడ్ కానీ వైర్ కానీ తీసుకుని ఈ బాక్స్కి ఇలాగ నాలుగు వైపులా కూడా ఇలా థ్రెడ్ని కట్టుకోవాలండి. ఇలా థ్రెడ్ని కట్టుకున్న తర్వాత థ్రెడ్ని ఇలా ముడి వేసుకోవాలి. ఇలా ముడి వేసుకున్నట్లయితే మనకి ఇలా దేనికైనా తగిలించుకోవడానికి వీలుగా ఉండేటటువంటి చిన్న డబ్బా ఒకటి రెడీ చేసుకుంటున్నామండి. ఇది ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే, మనం ముఖ్యంగా కిచెన్లో గిన్నెలు కడిగినప్పుడు మనకి స్క్రబ్బర్స్ ఉంటాయి కదా, ఆ స్క్రబ్బర్స్ అనేవి మళ్ళీ మళ్ళీ మనము గిన్నెలు తోమిన తర్వాత అదే సోప్ మీద కనుక పెట్టినట్లయితే మనకి సోప్ అంతా కూడా నానిపోతూ ఉంటుంది. అంతేకాకుండా స్క్రబ్బర్స్ ఎప్పుడు కూడా తడిగా ఉండటం వల్ల వాటిలో బ్యాక్టీరియా కూడా ఫామ్ అవుతూ ఉంటుంది. వాటితో మళ్ళీ గిన్నెలు కనుక కడిగినట్లయితే మనకి అనారోగ్య సమస్యలు అనేవి వస్తూ ఉంటాయండి. అలా కాకుండా మనం ఇలా తయారు చేసుకున్నాం కదండి, ఈ ప్లాస్టిక్ బాక్స్లో కనుక మనము ఇలా గిన్నెలు కడిగిన తర్వాత ఈ స్క్రబ్బర్ని కనుక మనము ఇలా ఈ బాక్స్లో కనుక వేసి ఉంచామనుకోండి, ఆ స్క్రబ్బర్లో ఉండేటటువంటి వాటర్ అంతా కూడా కిందకి కారిపోతాయండి. స్క్రబ్బర్లో ఉండేటటువంటి తడంతా కూడా పోయి అవి డ్రై అవుతాయండి. ఇలా తయారు చేసుకున్నటువంటి ఈ బాక్స్ని మనము ఇలా హ్యాంగ్ చేసుకోవచ్చండి. అంతేకాకుండా ఇలా తయారు చేసుకున్నటువంటి బాక్స్ని ఇంకో రకంగా కూడా వాడుకోవచ్చు. ఈ బాక్స్ని మనము బాత్రూంలో కూడా ఇలా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి, మనకి తలస్నానం చేసేటప్పుడు వచ్చినటువంటి ఇలా చిన్న చిన్న హెయిర్ కానీ, లేదంటే ఇలా మనకి షాంపూ ప్యాకెట్స్ కట్ చేసి వాడుతూ ఉంటాం కదా, అలాంటి ఖాళీ ప్యాకెట్స్ ఇంకా బాక్స్లో వేసుకొని తర్వాత మనము డస్ట్బిన్లో ఆ ప్యాకెట్స్ అన్ని వేసిన తర్వాత మళ్ళీ ఒకసారి క్లీన్ చేసుకుని ఈ బాక్స్ మళ్ళీ అక్కడే తగిలించి వాడుకోవచ్చండి. టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనం ఇలాంటి ఇనప అట్ల పేనాలు అనేవి ఎక్కువగా వాడుతూ ఉంటాం కదా, ఒక్కొక్కసారి వాడినప్పుడు వీటిని పక్కన పెట్టేస్తూ ఉంటాము. అలా అలా వీటిని పక్కన పెట్టినప్పుడు కొంతకాలానికి వాటి మీద ఇలాగా ఎక్కువగా మనకి తుప్పు అనేది పట్టేసి అవి పాడైపోతూ ఉంటాయి. వీటి మీద ఉండేటటువంటి ఇలా తుప్పుని నీట్గా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చండి. ఒక చిన్న క్లాత్ తీసుకుని దాని మీద మనకి వంటల్లో వాడే ఆయిల్ కానీ లేదంటే కొబ్బరి నూనె కానీ ఇలా కొద్దిగా వేసుకొని ఆ పేనం మీద కనుక ఆ క్లాత్తో ఇలా తుడిచామనుకోండి, ఆ పేనం మీద ఉండేటటువంటి తుప్పు అంతా కూడా నీట్గా క్లీన్ అయిపోతుందండి. చూడండి ఎంత తుప్పు అనేది పట్టేసిందో. ఇలాగే మనం ముందు భాగాన్ని కూడా ఇలాగే క్లీన్ చేసుకోవచ్చండి. తర్వాత మళ్ళీ మనము ఇలా పేనానికి కొద్దిగా ఆయిల్ అప్లై చేసేసి మనం ఏదైనా కవర్లో పెట్టి పెట్టుకున్నట్లయితే మనకి ఈ అట్ల పేనం అనేది తుప్పు పట్టకుండా కూడా ఉంటుందండి. చూడండి, ఇక్కడ ఈ ఆయిల్తో క్లీన్ చేసినట్లయితే మనకి ఎంత నీట్గా క్లీన్ అయిపోయిందో. ఈ టిప్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలాంటి బాక్సెస్ అనేవి మనకి ఏదైనా మనం ఫుడ్ ఆర్డర్ చేసినప్పుడు కానీ లేదంటే ఏవైనా మనకి పూతరేకులు అలాంటివి కొన్నప్పుడు, స్వీట్స్ కొన్నప్పుడు వస్తూ ఉంటాయి కదా, అలాంటి బాక్సులన్నీ కూడా మనము పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈ ఇలా కొంతకాలం వాడుకుని పారేయచ్చండి. ఇలా బాక్స్లో మార్కర్ పెన్ తీసుకొని ఇలా చిన్న చిన్న బాక్సులాగా ఇలా డ్రా చేసుకుని ఆ బాక్సుల్ని చాకుని వేడి చేసి ఇలా కట్ చేసుకోవాలండి. ఇదిగోండి వీడియోలో ఇలా చూపిస్తున్నాను చూడండి, ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ బాక్స్ని ఇప్పుడు ఎందుకు ఉపయోగిస్తామంటే, మనం ప్రతిరోజు వాడే టూత్ బ్రష్లు ఉంటాయి కదా, ఆ టూత్ బ్రష్లు తీసుకొని ఇలా ఒక్కొక్క హోల్లో ఒక్కొక్కటి పెట్టుకోవాలండి. తర్వాత బాక్స్ను వెనుక వైపుకు తిప్పి ఇలా మనకి డబల్ సైడెడ్ టేప్ ఉంటుంది కదండి, ఆ టేప్ని ఇలా కొద్దిగా కట్ చేసి బాక్స్కి ఇలా రెండు వైపులా కూడా అంటించుకోవాలండి. ఇలా అంటించుకున్న తర్వాత దాని మీద ఉండేటటువంటి ఎల్లో పేపర్ ఉంటుంది కదా, ఆ పేపర్ని తీసేసి ఇప్పుడు ఈ బాక్స్ని మనము బాత్రూంలో కానీ లేదంటే మనకి వాష్ బేసిన్ దగ్గర కానీ మనం ఎక్కడైతే బ్రష్ చేసుకుంటామో ఆ ప్లేస్లో కనుక అంటించుకున్నామనుకోండి, మనకి బ్రష్లు తీసుకుని వాడుకోవడానికి చాలా సౌకర్యవంతంగా కూడా ఉంటుందండి. అంతేకాకుండా ఈ బాక్స్ మీద మూత వస్తుంది కాబట్టి మనకి బ్రష్ల మీద ఏవైనా బొద్దింకలు కానీ చిన్న చిన్న పురుగులు కానీ పాకుతాయనే భయం కూడా ఉండదండి. ఇదిగోండి ఇలా అంటించుకుంటున్నాను నేను ఇక్కడ. ఇలా అంటించుకుని ఇందులో బ్రష్లు కనుక పెట్టుకున్నామనుకోండి, మనకి బ్రష్ల మీద కూడా మూత వస్తుంది కాబట్టి మనకి ఇలా ఏదైనా దుమ్ము కానీ లేదంటే ఏవైనా సరే బొద్దింకలు అలాంటివి కూడా చేరకుండా కూడా ఉంటాయండి. టిప్ నచ్చితే కనుక ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, మనము ఇలా మల్లెపూలు, సన్నజాజులు, కనకాంబరాలు అలాంటివన్నీ కూడా మాలలు అల్లుకుంటూ ఉంటాం కదా. అలా అల్లుకున్నప్పుడు మనము దారబంతికి ఉండేటటువంటి దారాన్ని తీసుకుని ఇలాగా దారబంతి పక్కన పెట్టుకుని మనం కట్టుకుంటూ ఉంటాము. పూలు అనేవి కట్టుకున్నప్పుడు మనకి ఈ దారపు ఉండలు కానీ లేదంటే దారబంతులు కానీ ఉంటాయి కదా, అది మనం ఇలా దారం లాగుతున్నప్పుడు అది అలా విడిపోయి మనకి దూరానికి వెళ్ళి పడిపోవటమో లేకపోతే చిక్కు పడిపోవటమో జరుగుతూ ఉంటుంది కదా. అలాంటప్పుడు మనకి పూలు కట్టుకునేటప్పుడు చాలా ఇబ్బందిగా కూడా ఉంటుంది. ఒక్కొక్కసారి చిక్కుపడిన దగ్గర మనం దారం కట్ చేసి మళ్ళీ పూలమాలను కట్టుకుంటూ ఉంటాం కదా. అలా కాకుండా మనకి ఇలా ఒక కొబ్బరి చిప్పని తీసుకొని ఇలా కొబ్బరి చిప్పకి హోల్స్ ఉంటాయి కదండి, హోల్స్లో నుంచి ఇలా వీడియోలో చూపించిన విధంగా దారం కొసని ఇలా పైకి చొప్పించి తర్వాత ఆ హోల్లో నుంచి ఇలా దారాన్ని కనుక పైకి తీసి తర్వాత ఆ దారపు రీలు కదలకుండా మనము ఆ కొబ్బరి చిప్పను ఆ దారపు రీలు మీద కనుక ఇలా బోర్లించి తర్వాత మనము ఇలా కనుక పూలు అల్లుకున్నాం అనుకోండి, మనకి దారం అనేది అందులోనే ఉంటుందండి. మనము దారం తీసుకుంటూ ఇలా పూలు అల్లుకుంటూ ఉన్నప్పుడు మనకి ఎలాంటి దారం చిక్కులు పడకుండా కూడా ఉంటుంది. మనకి ఎంత దారం కావాలంటే అంత దారమే ఆ హోల్లో నుంచి మనకి వస్తూ ఉంటుందండి. అంతేకాకుండా దారబంతి కూడా అటు ఇటు కదిలిపోయి మనకి దారం చిక్కులు పడకుండా కూడా ఉంటుంది. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఇలా మొత్తం పూలన్నీ కూడా ఇలాగే అల్లుకోవాలండి. ఇలా అల్లుకున్నట్లయితే మనకి చాలా ఫాస్ట్గా కూడా పూలు అనేవి కట్టుకోవచ్చు. అంతేకాకుండా మన పని కూడా చాలా సులువు అవుతుందండి. ఇలా ఎన్ని పూలు ఉన్నా సరే మనము ఒక్కళమే ఈజీగా కట్టేసుకోవచ్చండి. ఎవరు మనకి సాయం చేయకుండానే, ఎవరు పూలు అందించకుండానే మనము ఈజీగా ఇలా గబగబా పూలు కట్టుకోవచ్చు. ఎన్ని పూలైనా సరే మనం ఎన్ని మూరల పూలైనా ఇలాగే కట్టుకోవచ్చండి. ఇదిగోండి, నేను ఇక్కడ పూలదండాలు చూపిస్తున్నాను చూడండి. మనకి ఎక్కువ పూలు కూడా ఇలా తక్కువ టైంలోనే ఈజీగా మనము సింపుల్గా అల్లేసుకోవచ్చండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా మనము కొత్తిమీరను మార్కెట్ నుంచి తెచ్చుకున్న తర్వాత మనము క్యారీ బ్యాగ్లో పెట్టి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదా. అలా స్టోర్ చేసుకున్నప్పుడు కొంతకాలానికే కొత్తిమీర అనేది ఎక్కువగా నీరు వచ్చేసి పాడైపోతూ ఉంటుంది కదా. అలా పాడవకుండా కొత్తిమీర అనేది ఎక్కువ రోజులు ఫ్రెష్గా ఉండటానికి ఇలా ట్రై చేసి చూడండి. ముందుగా ఇలా కొత్తిమీరని తీసుకుని దానికి అడుగునున్నటువంటి వేళ్ళు ఉంటాయి కదండి, ఆ వేళ్ళన్నీ కూడా కట్ చేసేయాలి. తర్వాత అందులో ఏదైనా గడ్డి కానీ లేదంటే కుళ్ళిపోయిన కొత్తిమీర అడుగున ఉంటుంది కదా, అలాంటివన్నీ కూడా తీసేయాలండి. తర్వాత ఈ కొత్తిమీరను ఇలా నీట్గా క్లీన్ చేసుకున్న తర్వాత ఒక పేపర్ నాప్కిన్ కానీ లేదంటే ఏదైనా న్యూస్ పేపర్ కానీ తీసుకుని ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఈ కొత్తిమీర అంతా కూడా ఈ పేపర్లో పెట్టేసి ఇలా చుట్టేసుకోవాలండి. ఇలా నీట్గా చుట్టుకున్న తర్వాత దాన్ని ఇప్పుడు ఒక ప్లాస్టిక్ బాక్స్లో కానీ లేదంటే ఏదైనా డబ్బాలో కానీ మనం స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో కనుక పెట్టుకున్నాం అనుకోండి, మనకి కొత్తిమీర అనేది చాలా ఎక్కువ రోజులు ఫ్రెష్గా కూడా ఉంటుందండి. మనకి కొత్తిమీరలో తేమ రాకుండా నీట్గా కూడా ఉంటుంది. ఏదైనా తేమ వచ్చినా కూడా మనకి ఇలా పేపర్లో పెట్టుకున్నాం కదా, ఆ పేపర్ అనేది ఆ తేమను పీల్చుకుంటుందండి. టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక బౌల్ తీసుకుని అందులో కాఫీ పొడి వేసుకోవాలండి. అది ఏ కంపెనీ కాఫీ పొడి అయినా పర్వాలేదండి. నేను two rupees Bru coffee powder వేసుకుంటున్నానండి. ఇలా ప్యాకెట్ అంతా కూడా వేసుకోవాలి. తర్వాత అందులోనే ఒక షాంపూ ప్యాకెట్ కూడా వేసుకోవాలి, లేదంటే కొద్దిగా షాంపూ కూడా వేసుకున్న సరిపోతుంది. తర్వాత అందులోనే మనకి వంటల్లో వాడే వంట సోడా ఉంటుంది కదా, లేదంటే బేకింగ్ సోడా ఉంటుంది కదా, దాంట్లో ఏదైనా సరే ఒకదాన్ని తీసుకుని ఇలా ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. తర్వాత ఒక నిమ్మకాయని ఇలా కట్ చేసి దాంట్లో సగం చెక్కను ఇలా పిండుకోవాలండి. ఇలా పిండుకున్న తర్వాత ఈ మిశ్రమం అంతా కూడా ఇలా కలిసేలాగా కలుపుకోవాలండి. చూడండి, ఇక్కడ ఒక నురుగు మాదిరిలాగా వస్తుంది కదా. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇది మనం ఎందుకు ఉపయోగిస్తామంటే, మనకి ఎండలోకి వెళ్ళినప్పుడు ముఖ్యంగా మన పాదాలు అనేవి చాలా ట్యాన్ అయిపోతూ ఉంటాయి కదా. ముఖ్యంగా మనము చెప్పులు వేసుకున్నప్పుడు చెప్పు లేని ప్లేస్ ఉంటుంది కదా, ఆ ప్లేస్లో మనకి పాదం మీద నల్లటి మచ్చలు అనేవి పడిపోతూ ఉంటాయి. ముఖ్యంగా ఎండలోకి వెళ్ళినప్పుడు ఇలాంటి మచ్చలు అనేవి చాలా ఎక్కువగా వస్తూ ఉంటాయి. తర్వాత మనకి డస్ట్ కూడా చాలా ఎక్కువగా పట్టేసి మనకి కాళ్ళకి పాదాల పగుళ్ళు రావటము, ఇంకా పాదాలు బిరుసుగా మారిపోవడము, తర్వాత పాదాలు డ్రై అయిపోవడం అనేది జరుగుతుంది కదా. అలాంటప్పుడు ఇలా తయారు చేసుకున్నాం కదండి మనము ఈ మిశ్రమం కనుక ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా పాదాలకు అప్లై చేసి ఇలా మనం కొద్దిగా సున్నితంగా కనుక రుద్దుతూ ఉన్నట్లయితే పాదాల పైన ఉండేటటువంటి మురికి డస్ట్ అంతా పోతుందండి. తర్వాత ఇలా ఇదే మిశ్రమాన్ని ఒక పది నిమిషాల పాటు అలాగే ఉంచేసి తర్వాత పాదాలను క్లీన్ చేసుకుంటే పాదాలు అనేవి మంచి షైనింగ్ అనేవి వస్తాయండి. మురికి డస్ట్ తర్వాత ఎండ వల్ల ఏర్పడినటువంటి నల్లగా మారిన చర్మం అంతా కూడా మనకి తెల్లగా కూడా మారుతుంది. ఇలా వారానికి రెండు సార్లు కనుక ఈ ప్యాక్ను కనుక అప్లై చేసామనుకోండి, పాదాలు అనేవి సున్నితంగా మారటమే కాకుండా మన పాదాల మీద ఉండేటటువంటి నలుపు అంతా కూడా పోతుందండి. ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే, ఇలా ఒక బీట్రూట్ని తీసుకుని దాని మీద ఉండేటటువంటి పొట్టంతా కూడా ఇలా పీల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు మనకి పీలర్కు ఉండేటటువంటి ఇలా పీల్ చేసుకుంటాం కదా, దానికి మనకి ఇలాగా చిన్నగా తురిమేది ఉంటుంది కదా, దాని మీద ఇలా తురుముకోవాలండి. ఇలా తురుముకున్నట్లయితే మనకి ఇలా బీట్రూట్ తురుము అనేది వస్తుంది. ఇలా తురుముకున్న తర్వాత ఇప్పుడు ఈ తురుమును గట్టిగా పిండుకున్నట్లయితే మనకి జ్యూస్ అనేది వస్తుందండి. ఈ బీట్రూట్ జ్యూస్ అనేది మనం ఇలా ఒక బౌల్లో కానీ లేదంటే ఏదైనా ప్లేట్లో కానీ ఇలా మొత్తం అంతా ఇలా చేత్తో పిండుకోవాలండి. ఇలా పిండుకున్న తర్వాత దాంట్లో మనకి ఇప్పుడు పాలు ఉంటాయి కదండి, కాచి చల్లార్చిన పాలు, ఆ పాలు అనేవి ఇలా ఒక స్పూన్ వరకు వేసుకోవాలండి. ఈ బీట్రూట్ జ్యూసు ఇంకా ఈ పాలు అనేవి కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా అంతా కలుపుకున్నట్లయితే మనకి లిక్విడ్ మాదిరిగా రెడీ అవుతుంది. ఇప్పుడు ఇది మనం ఎందుకు ఉపయోగిస్తామంటే, మనలో చాలామందికి ఫేస్ అనేది చాలా డల్గా కూడా ఉంటుంది కదా, అంతేకాకుండా ఫేస్ మీద నల్లటి మచ్చలు అనేవి అక్కడక్కడ వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి. తర్వాత ఫేస్ అనేది షైనింగ్ కోల్పోయి ఎక్కువగా మెరుపు లేకుండా డల్గా కూడా ఉంటుంది కదా. అలాంటి వాళ్ళందరూ కూడా ఇలా తయారు చేసుకున్నాం కదండి ఈ మిశ్రమాన్ని మనం ఫేస్కి ఇలా అప్లై చేసి తర్వాత ఇలా కొద్దిగా మనం సున్నితంగా కనుక ఫేస్ని కనుక రుద్దుతూ ఉన్నట్లయితే ఫేస్ మీద ఉండేటటువంటి ట్యాన్ కానీ లేదంటే మురికి కానీ లేదంటే ఏదైనా డస్ట్ కానీ నల్లటి మచ్చలన్నీ కూడా పూర్తిగా పోతాయండి. ఇందులో మనం బీట్రూట్ జ్యూస్ వేసుకున్నాం కాబట్టి అనేది ఫేస్కి మంచి షైనింగ్ అనేది ఇస్తుందండి. అంతేకాకుండా పాలలో ఉండే మాయిశ్చరైజర్ గుణం అనేది ఉంటుందండి. మన ఫేస్ కనుక రెండు కలిసి అప్లై చేసుకున్నట్లయితే ఫేస్ మీద ఉండేటటువంటి డస్ట్ కానీ లేదంటే మనకి ఫేస్ మీద ఉండేటటువంటి సన్నటి గీతలు కానీ అలాంటివన్నీ కూడా పూర్తిగా పోతాయండి. ఫేస్ అనేది చాలా షైనింగ్గా కూడా మారుతుంది. మనము బ్యూటీ పార్లర్లో వేలకు వేలు ఖర్చు పెట్టి ఎక్కువగా ట్రీట్మెంట్లు అనేవి తీసుకుంటాం కదా, అలా కాకుండా ఇలా మనం సింపుల్గా ఈజీగా ఇంట్లోనే తయారు చేసుకుని ఫేస్ అనేది మనం కాంతివంతంగా కూడా తయారు చేసుకోవచ్చండి. ఫేషియల్ చేయించుకున్నట్టు షైనింగ్ అనేది మనం తయారు చేసుకున్నటువంటి మిశ్రమంతో వస్తుందంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే ఇలా చిన్న చిన్న పౌడర్ డబ్బాలు అనేవి మనము ఖాళీ అయిపోయిన తర్వాత వేస్ట్ అని పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా పౌడర్ డబ్బాకి మూత బాగాన ఇలా పైన నాలుగు హోల్స్ ఉంటాయి కదా, ఆ నాలుగు హోల్స్ని సూదిని కానీ లేదంటే పిన్నీస్ని కానీ వేడి చేసి ఇలా కొద్దిగా పెద్ద హోల్స్ చేసుకోవాలండి. మరీ పెద్ద హోల్స్ కూడా కాదు, మనకి ఇలా అగరబత్తులు పెట్టడానికి వీలుగా ఉండేలాగా హోల్స్ చేసుకోవాలి. తర్వాత అందులో ఇలాగ మనం అగరబత్తులను వెలిగించుకోవచ్చండి. ఇలా మనం తులసమ్మ దగ్గర దేవుడి దగ్గర కూడా ఇలా అగరబత్తులు స్టాండ్ లాగా ఈ పౌడర్ డబ్బాని వాడుకోవచ్చు. ఇలా అగరబత్తులు వెలిగించుకోవడానికి ఇష్టం లేకపోతే మనకి దోమలు పోవడానికి కడ్డీలు వెలిగించుకుంటాం కదా, ఆ కడ్డీలు స్టాండ్ లాగా కూడా ఇలా ఉపయోగించుకోవచ్చండి. టిప్ నచ్చితే ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ ఏంటంటే మనము వాటర్ క్యాన్స్ కొన్నప్పుడు ఇలాంటి మూతలు అనేవి వస్తాయి కదండి, ఆ మూతలను ఇలా ట్రై చేసి చూడొచ్చండి. ఇలా ఖాళీ అయిపోయినటువంటి వాటర్ టిన్ల క్యాన్లు మూతల్ని ఒక ఆరు తీసుకున్నానండి. అన్నిటిని ఇలా ఒక ప్లేట్లో పెట్టుకుని దాంట్లో ఇలాగ వాటర్ ఫిల్ చేసుకుంటున్నానండి. ఇలా ఆరిట్లోనూ వాటర్ ఫిల్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ప్లేట్తో సహా మనం డీప్ ఫ్రీజర్లో ఒక ఐదారు గంటలు పెట్టామనుకోండి, మనకి ఐస్ అనేది రెడీ అయిపోతుందండి. ఇప్పుడు ఇలా తయారైనటువంటి ఐస్ని మనము రకరకాలుగా కూడా వాడుకోవచ్చండి. మనకి ఇంటికి ఎక్కువగా రిలేటివ్స్ వచ్చినప్పుడు మనకి ఎక్కువగా ఐస్ అనేది ఒక్కొక్కసారి అవసరం అవుతూ ఉంటుంది కదా, అప్పుడు మనకి ఐస్ ట్రేలలో ఉండేటటువంటి ఐస్ అనేది సరిపోనప్పుడు ఇలా మనం ఐస్ అనేది రెడీ చేసుకోవచ్చండి. ఇలా చిన్న చిన్న క్యూబ్స్ అనేవి మనకి రెడీ అవుతాయి. వీటితో మనం ఇప్పుడు మనకి ఇంటికి ఎక్కువగా బంధువులు కానీ లేదంటే ఫ్రెండ్స్ కానీ వచ్చినప్పుడు మనము ఎక్కువగా జ్యూసెస్ కానీ లేదంటే ఎక్కువగా లెమన్ వాటర్ అలాంటివన్నీ ప్రిపేర్ చేసుకుంటూ ఉంటాం కదా. ఈ ఈ సమ్మర్లో మనకి ఐస్ అనేది కొంచెం ఎక్కువగా పడుతుంది కదా, అలాంటప్పుడు ఇలా మనం ఐస్ ఐస్ అనేది ఎక్కువగా తయారు చేసుకోవచ్చండి. అంతేకాకుండా మనకి మనం ఫేషియల్ చేసుకుంటూ ఉంటాం కదా, అలాంటప్పుడు ఐస్ క్యూబ్స్ అనేది ఫేస్కి రుద్దుకుంటూ ఉంటాం కదా, ఇలా తయారు చేసుకున్నటువంటి ఐస్ క్యూబ్స్ అనేది మనకి చేతిలో చక్కగా ఇమిడిపోతుంది కాబట్టి మనము ఈ ఐస్ క్యూబ్స్తో ఫేస్ని మర్దన చేసుకోవచ్చండి. తర్వాత టిప్ అండి, మనము ట్యాబ్లెట్స్ అన్ని వాడేసిన తర్వాత ఇలాంటి ట్యాబ్లెట్ షీట్స్ అన్నీ కూడా పారేస్తాం కదా, అలా పారేయకుండా ఈసారి ఇలా ట్రై చేసి చూడండి. ఇలా ఖాళీ అయిపోయినటువంటి ఒక ట్యాబ్లెట్ షీట్ని తీసుకుని మనకి ఇలా గ్యాస్ బర్నర్ దగ్గర ఎక్కువగా జిడ్డు అనేది పట్టేస్తూ ఉంటుంది కదండి, మనము చేతితోటి ఎలా క్లీన్ చేసినా కూడా మనకి అది ఎంతో కొంత జిడ్డు అనేది అక్కడ ఉండిపోతుంది కదా, క్లీన్ అవటం కూడా చాలా కష్టంగా కూడా ఉంటుంది. మనం అక్కడ చేయి పెట్టి క్లీన్ చేయలేం కాబట్టి ఇలా ఈ ట్యాబ్లెట్ షీట్ తోటి ఇలా వీడియోలో చూపించిన విధంగా ట్యాబ్లెట్ షీట్ చివరి భాగం ఉంటుంది కదా, కొస భాగము, దాంతో మనం కనుక ఇలా జిడ్డుని క్లీన్ చేస్తే మనకి జిడ్డు అనేది చాలా నీట్గా అవుతుంది. ఇంకా ఏదైనా సరే మిగిలి ఉన్నట్లయితే మనము ఇలా ఈ ట్యాబ్లెట్ షీట్ తోటి మనం ఇలా రౌండ్గా తిప్పుతూ మనం క్లీన్ చేసామనుకోండి, జిడ్డు అనేది చాలా వరకు వచ్చేస్తుందండి. లేదంటే మనము ఇలా బ్రష్ని తయారు చేసుకున్నాం కదండి, ఇంతకుముందు వీడియోలో చూపించాను చూడండి. ఈ బ్రష్ తోటి క్లీన్ చేసినా కూడా మనకి అక్కడ పట్టినటువంటి జిడ్డు అనేది చాలా నీట్గా క్లీన్ అవుతుందండి. ఇలా మనం బర్నర్లో పట్టినటువంటి జిడ్డు అనేది చాలా ఈజీగా నీట్గా క్లీన్ చేసుకోవచ్చండి. ఈ టిప్ కూడా అందరికీ యూజ్ అవుతుందండి, ట్రై చేసి చూడండి. ఇంకా తర్వాత టిప్ అండి, ఇలా ఒక బౌల్ తీసుకోవాలండి. దాంట్లో రెండు గ్లాసుల వరకు ఇలా వాటర్ పోసుకోవాలి. ఇలా వాటర్ పోసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఈ బౌల్ అనేది పెట్టుకోవాలండి. ఈ వాటరు కొద్దిగా మరగాలండి. మరిగిన తర్వాత ఇలా మనకి ఎక్స్పైర్ అయిపోయిన ట్యాబ్లెట్స్ ఏవైనా ఉంటే వాటిలో ఒక ట్యాబ్లెట్ని ఒక్కటి తీసుకుంటే సరిపోతుందండి. ఇక్కడ నేను డోలో సిక్స్ ఫిఫ్టీ అనే ట్యాబ్లెట్ అనేది ఒక్కటి తీసుకున్నానండి. ఇలా మరిగే నీటిలో ఇలా ట్యాబ్లెట్ అనేది వేయగానే మనకి కొద్ది కొద్దిగా అది మెల్ట్ అవుతూ వస్తుందండి. ఇక్కడ మొత్తం అంతా కూడా ఇలా కొద్ది కొద్దిగా కరుగుతూ అదంతా వాటర్లో కలిసిపోతుందండి. తర్వాత అందులో మనకి టీ పొడి ఉంటుంది కదా, ఆ టీ రెండు స్పూన్ల వరకు టీ పొడి వేసుకోవాలండి. ఇదంతా కూడా పూర్తిగా మరగనివ్వాలండి. ఈ వాటర్ అంతా కూడా బాగా మరగనివ్వాలండి. తర్వాత ఇప్పుడు ఈ టీ పొడి ఇంకా మనం ట్యాబ్లెట్ వేసుకున్నాం కదా, అదంతా కూడా వాటర్లోకి దిగుతుందండి. ఇలా ఇదంతా మరిగిన తర్వాత మనము ఈ స్టవ్ మీద నుంచి తర్వాత ఈ బౌల్ అనేది దింపేసి మనం పక్కన పెట్టుకోవాలండి. ఇందులో ఉన్నటువంటి వాటర్ అంతా కూడా పూర్తిగా చల్లారిన తర్వాత ఇలా మనము ఒక బౌల్లోకి వడకట్టుకోవాలి. ఇలా వడకట్టుకున్నాం కదా, ఈ వాటర్ అంతా కూడా ఇప్పుడు ఒక స్ప్రే బాటిల్లో పోసుకోవాలి. ఇప్పుడు ఈ వాటర్ని మనము ఎందుకు ఉపయోగిస్తామో చెప్తానండి. మనకి కిచెన్లో ఎక్కువగా బొద్దింకలు అనేవి వచ్చేసి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటాయి కదా. మనం ఎంత క్లీన్ చేసినా కూడా మనకి బొద్దింకలు అనేవి పోకుండా చాలా రోజులు ఉండిపోయి చాలా ఇబ్బందులు పెడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు మనం ఇలా తయారు చేసుకున్నాం కదా, ఈ వాటర్ని కనుక మనము కిచెన్ సింక్లో మనం ఇలా స్ప్రే చేసి వదిలేయాలండి. మనకి రాత్రిపూట పని అంతా అయిపోయిన తర్వాత కిచెన్ అంతా కూడా నీట్గా సర్దుకున్న తర్వాత మనము పొయ్యిగట్టంతా కూడా నీట్గా పెట్టుకున్న తర్వాత ఇలా ఈ వాటర్ని స్ప్రే చేసి తర్వాత వాటర్ అంతా అలాగే వదిలేయాలండి. నైట్ అంతా అలా వదిలేయటం వల్ల ఘాటు స్మెల్కి బొద్దింకలు రాకుండా ఉంటాయి. అంతేకాకుండా బల్లులు ఇంకా చిన్న చిన్న పురుగులు అలాంటివి కూడా రాకుండా కూడా ఉంటాయి. అంతేకాకుండా మనము స్టవ్ మీద కూడా ఇలాగా మొత్తం స్టవ్ అంతా క్లీన్ చేసుకున్న తర్వాత స్టవ్ మీద కూడా మనము ఈ వాటర్ని కనుక స్ప్రే చేసి ఉంచామనుకోండి, మనకి ఆ వాటర్లో ఉండే మెడిసిన్ వల్ల మనకి బొద్దింకలు, పురుగులు, బల్లులు అలాంటివన్నీ కూడా రాకుండా కూడా ఉంటాయి. అంతేకాకుండా స్టవ్కి వెనకాల ఉండే టైల్స్ మీద కూడా ఇలాగే ఈ వాటర్ని స్ప్రే చేయాలండి. తర్వాత పొయ్యి గట్టు మీద ఇంకా మనకి ఎక్కడైతే బొద్దింకలు వస్తున్నాయో ఆ ప్లేస్లో ఇలాగా మనం ఈ వాటర్ని ఇలా స్ప్రే చేయాలి. ముఖ్యంగా మనకి గ్యాస్ సిలిండర్ దగ్గర ఇంకా మనకి డస్ట్బిన్ దగ్గర కూడా ఎక్కువగా బొద్దింకలు వస్తాయి కాబట్టి ఇలా మనము ఈ వాటర్ని స్ప్రే చేసినట్లయితే బొద్దింకలు అనేవి పూర్తిగా పోతాయండి. అంతేకాకుండా ఇల్లు కూడా మంచి హైజీనిక్గా కూడా ఉంటుంది. తర్వాత ఇలాంటి బ్యాక్టీరియా కూడా రాకుండా కూడా ఉంటుంది. ఇంతేనండి వాళ్ళ వీడియోలోని టిప్స్. ఈ టిప్స్ అన్నీ కూడా మీకు నచ్చాయనుకుంటున్నానండి. మరిన్ని మంచి మంచి కొత్త కొత్త ఐడియాలతో తర్వాత వీడియోలో మళ్ళీ కలుద్దామండి. Thank you for watching this video. Thank you.